అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లుగా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చేస్తున్నవి చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తొలి సమావేశాలు ప్రారంభం జరిగిన మాట విషయం అందరికీ తెలిసిన విషయం. ఆ అసెంబ్లీ సమావేశాలకి కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ అంటే I mean ఎమ్మెల్యేలు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అసెంబ్లీకి కూడా రాకుండా జలో ఢిల్లీ ఢిల్లీ అంటూ పైనం కట్టారు. ఎందుకు కట్టారు ఈ పైనం అని అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవో జరిగిపోతున్నాయి, అకృత్యాలు అరాచకాలు జరిగిపోతున్నాయి, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మేము కాపాడుతాము అని జనాలకు ఒక సింపతి చూపించడం కోసం జలో ఢిల్లీ పయనం పట్టారు. ఇదే విధంగా కొన్ని ప్రశ్నలు మీ ముందుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ముందుకు నేను తీసుకొస్తున్నా. గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకత్వాలు, రౌడీయిజము, గూండాయిజం జరిగినప్పుడు మరి ఏ రోజు ఢిల్లీ కూడా వెళ్ళలేదే, ఏ రోజు కూడా ప్రజల సమస్యల గురించి మాట్లాడలేదే. ఈ రోజున హఠాత్తుగా ఎందుకు వచ్చింది ఈ పరిణామం? ఇది ఎందుకు వెళ్ళారు ఈ ఢిల్లీ పయనం అనంటే, నెమ్మదిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలోకి విలీనం చేయడం కోసం లోపాయకారితత్వంగా చేస్తున్న కొంత డ్రామా. ప్రజ ఈ ప్రజలందరికీ ఏం చెప్తున్నాడు, నేను ప్రజల కోసం పాటుపడతాను, ప్రజల కోసం ఇది చేస్తాను అని చెప్పేసేసి. ప్రధాన అంశం ఏంటంటే, ఆ వాళ్ళ ఇంట్లోనే ఒక ఇంకోటి కూడా అంటారు, ఇంట కలిసి రచ్చగలవమంటారు. నీ ఇంటికి నీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులే నీకు సహకరించట్ల, తల్లి కానీ చెల్లి కానీ బావ కానీ ఎవ్వరూ కూడా నీకు సహకరించట్లా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరులో ఉన్నారు. నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఏం కాపాడుతా? ఇంకా ప్రధానంగా ఏంటంటే, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని చెప్పేశానన్నాడు. నిజంగా ఆ మాట అడగటానికి కూడా, ఇంకో మాట అంటే బాగుండదు కాబట్టి ఆ మాట అడగటానికి కూడా ఇది ఉండాలి మనకి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లతో గెలిచి ప్రతిపక్ష హోదాని సాధిస్తే నిండు సభలో అవమానకరంగా మాట్లాడిన వ్యక్తివి నువ్వు. కనీసము మనం గౌరవించాలి అని గత వీడియోలు కూడా చూసి చూడండి, ఆయన ఏ విధంగా అవమానించారనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇరవై మూడు సీట్లు వచ్చిన వ్యక్తి.
ఆయన ఆ రోజున నిండు సభలో నన్ను అవమానించావు కాబట్టి నేను రాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. దానికి మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు వీళ్ళందరూ కూడా, మాజీ మంత్రులందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడారు. అయినా ఆయన ఎక్కడ చెక్కు చెదరకుండా నిలబడ్డాడు. ఈ రోజున పదకొండు సీట్లు వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రజలు చూశారు మీ యొక్క మనస్తత్వాలు, మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క విధానాలు చూసి విసిగి వేసారెత్తి మిమ్మల్ని పదకొండు సీట్లకి కూర్చోబెట్టేశారు. ఈ రోజు నువ్వు ప్రతిపక్ష హోదా కావాలని నువ్వు ఎలా అడుగుతున్నా? గవర్నర్ గారికి నువ్వు లెటర్ ఎలా రాయగలిగా? నువ్వు స్పీకర్కి ఎందుకు రాయగలిగావు నాకు ప్రతిపక్ష హోదా కల్పించాలి అని చెప్పేసి? గతంలో మీరు చేసిన అకృత్యాలే శాపాలుగా మారి ఈ రోజున మిమ్మల్ని అట్లా కూర్చోబెట్టింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు పాటుపడే వ్యక్తివైతే నువ్వు ఢిల్లీ చలో ఢిల్లీ ప్రోగ్రాం ఎందుకు పెట్టా? అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత పెట్టుకోవచ్చు కదా. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టడం కోసం చేస్తున్న డ్రామా. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది ఒక్కసారి ఆలోచించండి. అక్కడ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంటు సమావేశాలకు సంబంధించినంత వరకు కూడా అక్కడ ఉన్న ఎం ఎంపీలు అందరూ కూడా వెళ్ళి పార్లమెంట్లో వాళ్ళ గళాన్ని ఇప్ప ఇప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ఇండియా కూటమి కూడా వెళ్ళి వాళ్ళ గళాలను ఇప్పుకుంటూ వచ్చింది. అలాగే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఇక్కడ నువ్వు పదకొండు ఎమ్మెల్యేలు గెలిచినా ప్రతిపక్ష హోదా నీకు ఉన్నదా లేదా తీసి పక్కకు పెడదాం, తర్వాత విషయం అది. నువ్వు వెళ్ళి నువ్వు నీ యొక్క వాణి వేడి వినిపించాలి కదా. మరి నువ్వు ఎందుకు వెళ్లకుండా నువ్వు ఢిల్లీ పయనమైనావు? ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలకు నువ్వు చెప్పాలి. చెప్పకుండా జనాల్ని మోసం చేయటం కోసం ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని మాట్లాడావు చూసారా? అది చెప్పాను కదా, తప్పించుకువాడు తిరుగుడు, తప్పిచ్చు తిరుగువాడు ధన్యుడు సుమతి అని అంటే ఈ వంకతో అసెంబ్లీకి రాకుండా తప్పించుకో తప్పించుకొని తిరగటానికి ఎత్తుగడ ఇదనమాట. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు చేసే అసలు ఎంత మోసపూరితమైన మాటలంటే, అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాల్ని పట్టించుకోకుండా తన వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళ మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వలాభాలు చూసుకోవడం కోసం ప్రయత్నం చేశారు. ఇంత దాకా ఎందుకు ఈ పదకొండు మంది కలిసిన ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఊరు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. రోజా కానీ కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు నేను చెప్పింది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదంతా కూడా మన మీద ఊరికనే అంటే తప్పించుకోవడం కోసం వేస్తున్న ఎత్తుగడ. రాష్ట్ర ప్రజలు మీరందరూ కూడా గమనించాలి. నమస్కారం.